నమస్తే మురళి గారు, ఒక 6 నెలలు మీకు ఎమ్మెల్యే బాధ్యతలు అప్పచెప్తాం, మొత్తం అభివృద్ధి చేసి అందరినీ సంతృప్తి పరుచుద్దరు అండి.
ఏముందన్నా, నిన్నేమన్నా ఇబ్బంది పెట్టేటట్టుంది ఆడా?
వీర్లగుడి అభివృద్ధి అంటే అవన్నీ
అవునన్నా, చేయాల్సినవి ఉన్నాయనేసి పెట్టినాం కానీ.
అన్నీ ఒకసారి జరుగుద్దా?
అవునన్నా, జరగదు, అదే మాట చెప్పు.
వీర్లగుడి అభివృద్ధి ఆడా, కారంపూడి అభివృద్ధి ఆడా?
అవునన్నా, లేదు కాబట్టే లేదని చెప్పాను.
అంటే ఆయన ఇంకా ఒక రోజు అయిపోతాయా?
నువ్వేదో పెద్ద న్యూస్ రాసి పెద్ద తోపు కావాలనుకుంటే అది కరెక్ట్ కాదు అన్న. అది నేను ఇంత వరకు నీతో డిస్కషన్ చేయలేదు.
అంటే నేను ఏం తోపుగా రాశాను? తోపుగా ఏమన్నా మీకు వ్యతిరేకంగా రాశానా?
అన్నా, నేను
సమస్యల గురించి ప్రశ్న.
ఎమ్మెల్యే గారిని కాదు, నేను మనం చేసేదా ఎమ్మెల్యే గారిని కాదు, నీకు సమాధానం చెప్పడానికి
నువ్వు శశి అవ్వచ్చు, శశి శశి,
ఉత్త దింపుతా తెలుసా నీకు? ఉత్త దింపుతా
నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావో సరిగా మాట్లాడుతూ నేర్చుకో. ముందు విలేకరులతో మాట్లాడే తీరు.
నా లవడా
నీవు తాగితే తాగినట్టుగా మాట్లాడమాక, తాగకుండా మాట్లాడు.
లేక నాకు
ఇదిగో నీకు ఎలా అనుకుంటే అలా చేసుకో.
నీకు విలుస్తున్నావు, విలువ కాపాడుకో. నువ్వేంది పెద్ద తోపులా ఫీల్ అయితే
అది నేను నా ఫీల్డ్లో నేను తోపినేనబ్బా.
అంతేనా? మరి మా ఫీల్డ్ నేను తోపునే, మరి చూపు మరి నీకు
చూపించు, చూపిమని నేను అడుగుతుంది. చూపించిన తర్వాత నాదేందో నేను యూనియన్ తరఫున ఎట్ట పోరాడుతున్నా, ఎంతవరకు చేసపోతానో.
ఏ రకంగా పోతుంది ఇంకా? ఏ రకంగా పోతుంది ఇంకా?
యాడికైనా పోనీ, నాకేం భయం లేదు. నేనేం ఆయనకే భయపడలేదు, నీకెట్ట భయపడతా నేను?
ఏమన్నా నేను భయాలు చూపాడు ఏమన్నా ఏ రకంగా
ఆహా, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికే నేను భయపడలే, నీకేం భయపడతా నేను?
రామకృష్ణ నా బొచ్చుగా రామకృష్ణ సంగతి ఇంకా నువ్వు
నువ్వు బొచ్చులు గిచ్చులు వద్దు అబ్బా. నువ్వు సక్రమంగా నేనెలా మాట్లాడుతున్నా, నువ్వెట్ట మాట్లాడుతున్నావు?
రామకృష్ణ బొచ్చు వస్తుందిగా నీకు.
నువ్వేం మాట్లాడుతున్నావు, నేనేం మాట్లాడుతున్నా?
రామకృష్ణ బొచ్చు ఇవన్నీ కాదు. నేను తెలియ మాట్లాడుతున్నా.
నేను విలేకరిగా నాకున్నవి నేను రాయాల్సిందే, నాకున్న తెలిసినవి.
కనీసం సంవత్సరాలు అవుతుంది, అర్థమైంది నీకు?
ఏంది
నేను తాకనే కొన్ని సంవత్సరాలు అవుతుంది.
సంవత్సరాలు అవుతున్నావా? మొన్న ఈ మధ్య నువ్వేం గొడవలు చేసినావు అన్నీ తెలుసు నాకు. నువ్వు తాక 2 సంవత్సరాలు అంటావేంది?
అది ఏంటండి ఏమన్నా
నువ్వు 2 సంవత్సరాలని నాకు చెప్పేది ఏందంటున్నా?
నువ్వు నాతో మాట్లాడే విధానం ఏ రకంగా ఉండాలా? నువ్వేదో తోపులా మాట్లాడితే తెలుసునా?
నువ్వు నాతో మాట్లాడే విధానం సక్రమంగా అంటే ఏం చేస్తావు?
నువ్వు నాతో మాట్లాడే విధానం ఏ రకంగా ఉండాలంగా, సరేనా?
వేరే వేరే రకంగా ఏంది ఏందో చెప్పు.
నాతో మాట్లాడితే దెంగ ఇవన్నీ.